చాలామంది మా కోడి తోలుగుడ్డు పెట్టింది, తోలుగుడ్డు పెట్టింది అనేసి అంటారు కదా. అసలు తోలుగుడ్డు ఎందుకు పెడుతుంది, దానికి రీజన్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునేద్దాం. అసలు మనకి మామూలు గుడ్డు ఎలా ఉంటుందంటే లోపల పచ్చ సొన వచ్చేసి పైన లేయరు వైట్ వచ్చేసి ఇంకా పైన పొరలా వైట్ పొరలా వచ్చి దానిపైన పెంకులా అయితే వస్తుంది కదా. ఇది అసలు గుడ్డు, తోలుగుడ్డు అనమాట. పచ్చ సొన వచ్చేసి తర్వాత వైట్ లేయర్ వచ్చేసి తర్వాత వైట్ పొర వచ్చేసి ఉండేదాన్ని తోలుగుడ్డు అంటారనమాట. తోలుగుడ్డుకి పైన పెంకు అనేది అస్సలు కట్టదు, పైన పెంకే అస్సలు ఉండదనమాట. దాన్నే తోలుగుడ్డు అంటారు. అసలు అలా పెంకు లేకుండా గుడ్డు ఎందుకు పెడుతుంది కోడి అంటే, దానికి కోడికి కాల్షియం తక్కువగా ఉంటే పెంకు అనేది కట్టదండి. పెంకు కట్టకుండా ఒట్టిగా తోలు టైప్గా గుడ్డు అనేది వచ్చేస్తుంది. కోడిలో కాల్షియం తక్కువైనా లేదు ఫస్ట్ టైం గుడ్లు పెట్టేసి ఇంకా సెకండ్ టైం పెట్టేటప్పుడు పైన లేయరు పెంకు కట్టుకున్న తోలులా వచ్చిందంటే దానిలో కాల్షియం లోపం అయితే బాగా ఉందన్నమాట. దాని నివారణకు ఏ ఇంగ్లీష్ మెడిసిన్లో దీనికి ట్యాబ్లెట్లు కానీ సిరప్లు కానీ చాలామంది ఎక్కువగా వాడుతూ ఉంటారు.
అంటే.
కానీ వాటిని ఎక్కువగా వేయకూడదు. ఇలా తోలుగుడ్డు పెట్టకుండా ఉండడానికి మనం ముందు నుంచే జాగ్రత్తలు తీసుకుంటే తోలుగుడ్డు అనేది అస్సలు అంటే అసలు పెట్టదు. కోడి గుడ్డుకి రాకముందు నుంచే మనం దానికి కాల్షియం అనేది అందచేయాలి. అలా చేస్తే కోడి అనేది తోలుగుడ్డు అనేది అస్సలు పెట్టదు. ఏ తోలుగుడ్డు పెట్టకుండా ఏ ఆహారం తీసుకుంటే బాగా గుడ్డు వస్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకునేద్దాం. Thank you.